నంద్యాల జిల్లా ఆత్మకూరు సబ్ డివిజన్ పరిధిలోని నల్లమల్ల అడవుల్లో 'మొంథా' తుఫాన్ ప్రభావంతో విస్తారంగా వర్షాలు కురవడం వల్ల సిద్దాపురం చెరువు నుండి ప్రవహించే అలుగు ఉధృతంగా ప్రవహించడం వల్ల దోర్నాల ఆత్మకూరు మధ్య వాహనాల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. దోర్నాల మీదుగా విజయవాడకు వెళ్లాల్సిన వాహనాలను నంద్యాల గిద్దలూరు మీదుగా డైవర్షన్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా నంద్యాల జిల్లా ఎస్పీ శ్రీ సునీల్ షెరాన్ వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించి పరిస్థితి సమీక్షించారు. ముఖ్యంగా వర్షానికి వడ్ల రామాపురం గ్రామానికి రాకపోకలు నిలిచిపోవడంతో అక్కడ ప్రత్యామ్నాయ మార్గాన్ని తక్షణమే ఏర్పాటు చేయాలని ఎస్పీ గారు పోలీసుల్ని ఆదేశించడం జరిగింది. ఎస్పీ సిద్దాపురం చెరువు, వడ్ల రామాపురం, భావనాసి వాగు, ఆత్మకూరు టౌన్లో వరద ప్రభావిత ప్రాంతాల్లో స్వయంగా పర్యటించి పరిస్థితి పర్యవేక్షించారు. వరద ఉధృతిని అంచనా వేయడం కొరకు అధునాతన సాంకేతిక పరిజ్ఞానాన్ని, డ్రోన్స్ ను ఉపయోగించి స్వయంగా డ్రోన్స్ ను ఎగరవేసి వరద ప్రభావిత ప్రాంతాలను పరిశీలించడం జరిగింది. అనంతరం ఎస్ఆర్ ఆత్మకూరు పోలీస్ స్టేషన్ కి చేరుకుని విధి నిర్వహణలో తీసుకోవాల్సిన చర్యలపై పోలీసు అధికారులకు, సిబ్బందికి పలు ఆదేశాలు జారీ చేయడం జరిగింది.
ఇక్కడ నుంచి వడ్ల రామాపురం అని ఇక్కడ నుంచి 5 కిలోమీటర్స్. ఇది గవర్నమెంట్ ఇది ఆ వెహికల్ పక్కన వాగు, కెనాల్ ఉంది సార్. ఆ డౌన్ అరౌండ్ మన చెస్ట్ లెవెల్ ఉంటుంది సార్ వాటర్. ఇదంతా పెద్ద వాటర్ ఉంది సార్. రోడ్డు బ్లాక్
అందువల్ల
then ఇప్పుడు అక్కడ
అక్కడ సిద్ధాపురం చెరువు ఆ వాటరు నెక్స్ట్ ప్రాజెక్ట్ నుంచి వచ్చే
చెరువు నుంచి
That is right.
Please.
At least this village, what is the village now?
Kurukunda. Kurukunda.
Kurukunda. Kurukunda వరకు వెళ్ళి, and then Kurukunda నుంచి వడ్లరామ కొంచెం ఫోర్కాస్ట్ కంటే ఎక్కువ వర్షం పడడం వల్ల నల్లమల్ల ఫారెస్ట్ క్యాచ్మెంట్ ఏరియాలో ఆల్మోస్ట్ మనకి ఉన్న ఫోర్కాస్ట్ కంటే 3 టైమ్స్ వర్షం పడింది.
Vadla
దీనివల్ల కొన్ని ఏరియాస్లో, లో లయింగ్ ఏరియాస్లో ఒక వడ్ల రామాపురం విలేజ్లో వెళ్ళడానికి దారి మీద వాటర్ వచ్చింది. సో దీనికి ఒక ఆల్టర్నేటివ్ రూట్ కూడా మన దగ్గర ఉంది. సో ఆ రూట్లో అంటే అట్లీస్ట్ ఏమైనా మనకి ఎమర్జెన్సీ సర్వీసెస్ కావాలంటే we can go to that village and విలేజ్లో ఏమైనా ఇష్యూ ఉంటే అక్కడ విలేజ్లో VROs are there, revenue side, police side నుంచి అక్కడ ఆఫీషియల్స్ ఉన్నారు అండ్ ఆల్టర్నేటివ్ రూట్ మన దగ్గర ఉంది. So we are in contact with ఆ విలేజ్లో ఉన్న officials. So for now there is no issue. ఏమైనా ఇష్యూ ఉంటే we can go through this alternative route and we can provide services whichever are required.
Thank you sir.
Hello, Nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.